హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్కు నోట్లకు లక్షల్లో డబ్బులు వస్తున్నాయి అని ఈ మధ్యన చాలానే వార్తలు వచ్చాయి. మనలో చాలామందికి పాత నాణాలు, నోట్లను సేకరించే అలవాటు ఉంటుంది. ఈ పాత కాయిన్స్ అమ్మడానికి ఆన్లైన్ వేదికగా చేసుకుంటున్నారు. కానీ ఈ ఆన్లైన్ అమ్మకాలలో చాలామంది మోసపోతున్నారు కూడా. ఆన్లైన్లో ఎలా మోసపోతున్నారు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ కాయిన్ అమ్మకాలు ఆన్లైన్లో జోరుగా సాగిస్తున్నారు. ఈ వ్యాపారం చేసేందుకు దేశం నలుమూల నుంచి బయ్యర్లు, ట్రేడర్లు రిజిస్టర్ అయి ఉన్నారు. వీళ్ళు ఎలాంటి కాయిన్లను కొనుక్కుంటున్నారో, వాళ్ళ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నాయో వెబ్సైట్లో వివరాలు పెడతారు. ఆ వివరాలు చూసి లావాదేవీలు నిర్వహించుకుంటారు. ఇందులో వెబ్సైట్ నిర్వాహకులు థర్డ్ పార్టీగా మాత్రమే ఉంటారు. ఈ అమ్మకాలపై జరిగే లావాదేవీలు, ఒప్పందాలపై వెబ్సైట్ వాళ్లకు ఎటువంటి సంబంధం ఉండదు. ఒక వ్యక్తి లైవ్లో ఫోన్ చేసి మాట్లాడగా ఒక వైష్ణోదేవి ఫోటో ఉన్న కాయిన్కు 11 లక్షలు ఇస్తామని చెప్పి రిజిస్ట్రేషన్ ఫీ అది ఇది అని మోసం చేయడానికి ప్రయత్నించారు. ఇతనే కాదు, ఇలా సైబర్ నేరగాళ్ల చిక్కులో పడి చాలామంది మోసపోయారు. ఇలాంటి ఆన్లైన్ అమ్మకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, మోసపోయే అవకాశం ఉందని IT నిపుణులు చెబుతున్నారు. ముందుగా మన వెబ్సైట్లో ఉన్న బయర్లకు కాల్ చేసి అడిగితే వాళ్ళు ఫస్ట్ మీ దగ్గర ఉన్న కాయిన్ లేదా నోట్ యొక్క డీటెయిల్స్ పెట్టమని అడుగుతారు. మనం కాయిన్ డీటెయిల్స్ పెట్టాక మనకు వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అయితే పంపుతారు, అప్లికేషన్ ఫామ్ లాంటివన్నమాట. జనాలను ఊబిలోకి లాగుతారు. తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జ్ కట్టమని అడుగుతారు. మనం వాళ్ళను నమ్మి డబ్బులు కడితే కొంతమంది బయ్యర్లు ఆ డబ్బులు రాగానే మాయమైపోతారు, ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా చేసుకుని. ఇంకా కొంతమంది పర్సనల్ డీటెయిల్స్, ఓటీపీలు, ఏటీఎం పిన్లు ఇటువంటివన్నీ అడుగుతారు. మనం డబ్బులకు ఆశపడి ఇవన్నీ చెప్పేస్తే క్షణాల్లో మన బ్యాంకులో నుంచి డబ్బులను కాజేస్తారు. అందుకు ఆన్లైన్ అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.